ఈ రోజు నుంచి పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా గుడివాడలోని మియా ఖాన్ మస్జిద్ నందు ఉదయం ఐదు గంటల నుంచి ప్రార్థనల్ని మస్జిద్ గురువు అక్బర్ అలీ ప్రారంభించారు. వైఎస్ఆర్సీపీ మైనార్టీ అధ్యక్షులు మస్జిద్ సెక్రటరీ ఎస్కే బాజీ, ప్రెసిడెంట్ కాజా అజ్మీర్ వలీ మీడియాతో మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా నిన్నటి నుంచి రంజాన్ ప్రారంభమైందని, ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ముస్లిం అనేవారు ఖురాన్ చదువుతూ పవిత్ర రంజాన్ మాసంలో ఎక్కువ పుణ్యాలు చేయాలని తెలిపారు. పేదలకు సహాయం చేయాలని, ప్రతి ముస్లిం ఒక పూట కఠిన ఉపవాస దీక్ష ఉండాలని తెలిపారు. ఆ అల్లా దయ ప్రేమ ప్రతి కుటుంబంపై ఉండాలని తెలియజేశారు.
वरहमतुल्लाहि वबरकातुहू। नहमदुहु नुसल्ली अला रसूलिहिल करीम, अम्मा बाद, फ़अऊज़ु बिल्लाहि मिनश शैतानिर रजीम, बिस्मिल्लाहिर रहमानिर रहीम। या अय्युहल्लज़ीना आमनू या अय्युहल्लज़ीना आमनू तक़ुल्लाह, ऐ ईमान वालो अल्लाह से डरो। अल्लाह से डरने का मतलब है कि अल्लाह तबारक व तआला की इबादत करना। इन्हीं इबादतों में से अल्लाह तबारक व तआला की इबादत रोज़ा भी है। रोज़ा एक अनोखी और निराली इबादत है, क्योंकि हम नमाज़ पढ़ते हैं वो ज़ाहिरी इबादत के साथ, बातिनी इबादत के साथ ज़ाहिरी इबादत है। ज़कात देते हैं, ये ज़ाहिरी बातिनी इबादत के साथ एक।
గుడివాడ ముస్లిం సహోదరులకి అలాగే నియోజకవర్గ ప్రజలకి రంజాన్ నెల ప్రారంభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రపంచవ్యాప్తంగా నిన్నటి నుంచి తరావీ స్టార్ట్ అయింది. అంటే ఖురాన్ చదవడం. ప్రతి మానవుడికి ఇస్లాంలో ఐదు ఇవి ఉంటాయి: కల్మా, నమాజు, రోజా, జకాత్, హజ్. ప్రతి మానవుడు కంపల్సరీ చేయాల్సింది. రోజా అంటే ఉపవాసం. అల్లాహ్ తాలా ఇస్లాంలో ప్రతి మానవుడికి రోజా ఫరజ్ అంటే కంపల్సరీగా ఉండమని ఆజ్ఞ. మామూలు టైంలో అయితే రంజాన్ నెల కాకముందు అయితే ఒక్క నమాజ్ చదివితే అది ఒక్కటే పుణ్యం. కానీ అల్లాహ్ తాలా రంజాన్ నెలలో ఒక నఫిల్ నమాజ్ చదివితే డెబ్బై వరకు దాన్ని ఫరజ్గా పుణ్యం ఇచ్చారు. అలాగే.
రంజాన్ నెల వంక చూడడంతో రంజాన్ నెల ప్రారంభించడం జరిగింది. గుడివాడ బంటుమిల్లి రోడ్లోని మియాఖాన్ మస్జిద్ నందు అత్యధికంగా రంజాన్ నెల ఉపవాస దీక్షలు పాటిస్తున్నారండి. ఈ ఉపాధ్యక్ష ఉపవాస దీక్షలు ముప్పై రోజులు, ఇరవై తొమ్మిది రోజుల నుంచి ముప్పై రోజుల వరకు ఉంటాయి. ఈ ఉపా ఉపవాస దీక్షల్లో ప్రత్యేకంగా సాయంకాలం పూట ఉపవాసం విరమించే టైంలో గుడివాడలో ఎక్కడా లేనంతగా నాలుగు వందల యాభై లీటర్ల గంజిని గుడివాడ మియాఖాన్ మస్జిద్ తరపు నుంచి వండి దాన్ని అందరికీ పంచిపెట్టడం జరుగుతుంది. అలాగే సాయంకాలం ప్రతిరోజు ఇషా నమాజ్ తర్వాత ఇరవై రకాతుల తరావీ నమాజ్ కూడా చేయడం జరుగుతుంది. దీని అంద దీని పురస్.